హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో నేను morning morning five o'clock అయితే వాకింగ్ అయితే వచ్చేసిన అనమాట. సో ఇది ఎక్కడ ఏంటి అనేది మీరు ఎవరైనా ఇది ప్లేస్ గెస్ చేస్తే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈజీగా చాలామంది గెస్ చేస్తారని అనుకుంటున్నాను, ఎందుకంటే ఇది చాలా పెద్ద గ్రౌండ్, అందరికీ చాలా తెలిసిందే. సో ఎవరికైనా ఎవరైనా గుర్తుపడితే మాత్రం కామెంట్ చేయండి. సో చూస్తున్నారు కదా ఎంత పెద్ద గ్రౌండ్ ఇది. సో నార్మల్గా ఏం ఈవెంట్స్ జరిగినా కూడా ఈ గ్రౌండ్లో జరుగుతాయి అన్నమాట. రీసెంట్గా మనకు సీఎం కూడా రావడం జరిగింది ఈ గ్రౌండ్లో చిన్న అకేషన్ అకేషన్ వల్ల. సో ఇక్కడైతే నేను వాకింగ్ చేస్తున్నాను కదా, చూడండి నెలవంక చాలా బాగా కనపడింది నాకైతే, మంచిగా అనిపించింది. మళ్ళీ చల్లని వెదరు, అసలు చెట్లు చాలా బాగా అంటే బాగా అనిపించింది, ప్రశాంతంగా ఉంది. మార్నింగ్ మార్నింగ్ గాలి, వాకింగ్ సో సూపర్ అన్నమాట. సో చూస్తున్నారు కదా ఇక్కడ ఎంత బాగా వాకింగ్ చేస్తున్నారో అందరూ కూడా మంచిగా లైన్గా. సో ఇక్కడ నెలవంక చూడండి, నాకైతే అది ఎదురుగా దాని దాని ఎదురుగా వెళ్తుంటే చాలా బాగా అనిపించింది. వాకింగ్ చేస్తున్నప్పుడు మంచిగా అనిపించింది, చల్ల గాలి కూడా వీచిందనమాట.
హాయ్ హలో గుడ్ మార్నింగ్. నేనైతే ఇప్పుడు వాకింగ్ అయితే వెళ్ళేసి వచ్చినాను. సో కొన్ని వెజిటేబుల్స్ కూడా తీసుకున్నా, చాలా ఫ్రెష్గా ఉంటాయి కదా మార్నింగ్ మార్నింగ్. ఇప్పుడు మార్నింగ్ టైం వచ్చేసి సెవెన్ అవుతుంది, క్వార్టర్ టు సెవెన్ అవుతుంది. సో మార్నింగ్ మార్నింగ్ మంచిగా ఫ్రెష్గా ఉంటాయి కదా. కొన్ని కూరగాయలు వెజిటేబుల్స్ అయితే తెచ్చుకున్నా, వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు రో రోహిత్ అయితే స్కూల్కి వెళ్తున్నాడు ఈరోజు, ఎయిత్ క్లాస్ స్టార్ట్ అనమాట ఈ రోజు నుంచి. సో ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా బ్రేక్ఫాస్ట్ అది కూడా మనము చేసేద్దాము, రోహిత్ని స్కూల్కి పంపించేద్దాము. సో ఈరోజు డే డే బ్లాగ్ వీడియో తీస్తున్నాను, స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. హాయ్ హలో గుడ్ మార్నింగ్ చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పు. నేను వాకింగ్ వెళ్ళొచ్చేసరికి అయితే రేవంత్ లేచిండు చూడండి. లేచి ఒకటే ఆడుతున్నాడు, ఒకటే నవ్వుతున్నాడు, ఎందుకో హ్యాపీ హ్యాపీగా ఉండు రేవంత్. అవునా రేవంత్ హ్యాపీ? అయ్యో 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 అయ్యో, నవ్వుతున్నావా? నవ్వు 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 నవ్వు. రేవంత్ హ్యాపీ హ్యాపీగా ఉన్నాడు. మార్నింగ్ మార్నింగ్ లేవగానే హ్యాపీ ఉన్నావా? అయ్యా హ్యాపీగా ఉన్నావా? అయ్యా రేవంత్ హ్యాపీ, రేవంత్ హ్యాపీ. ఎటు పోతావు, ఎటు పోతావు, ఎటు పోతావే, ఎటు పోతావే, ఎటు పోతావే, ఎటు పోతావు? నవ్వు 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 నవ్వు. అయ్యో అయ్యో. రోహిత్ ఎయిత్ క్లాస్ స్టార్ట్.
ఇంకా ఇక్కడైతే రోహిత్ అయితే స్కూల్కి వెళ్ళిపోతున్నాడు చూడండి, ఎంత హ్యాపీగా హ్యాపీగా పోతున్నాడు.
Bye. మంచిగా విను క్లాసెస్ ఏమేమి చెప్తారు.
ఎందుకంటే కొత్త క్లాస్, కొత్త ఫ్రెండ్స్, కొత్త బుక్స్ అంతా న్యూ న్యూ ఉంటుంది కదా, కొంచెం ఎగ్జైట్ ఉంటుంది అనమాట పిల్లలందరికీ కూడా.
బాయ్.
ఇంకొక వన్ మంత్ అయ్యింది అంటే ఇక పాతగా అయిపోతుంది, వెళ్ళడానికి అటు ఇటు చేస్తూ ఉంటారనమాట. ఇక మా రోహిత్ అయితే ఫస్ట్ అనమాట స్కూల్లో ఎగ్గొట్టడంలో కానీ కొంచెం అటు ఇటు చేయడం, కానీ చదివితే మాత్రం రో పర్ఫెక్ట్గా చదువుతాడు. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మంచిగా చదువుతాడు, లేదంటే ఇంకా వెళ్ళను అంటే వెళ్ళను అంతే, అట్లా ఉంటుంది అనమాట మా రోహిత్ది. సో ఎనీవే ఇంకా రోహిత్ స్కూల్కి అయితే వెళ్ళిపోయిండు. ఇక్కడ వంట కూడా ప్రాసెస్ కూడా కంప్లీట్ చేసేసిన నేను. సాంబార్ అయితే చేశాను, చూస్తున్నారు కదా సాంబార్ చేసిన. ఇంకా టూ త్రీ డేస్ నుంచి కూరగాయలు బీరకాయ, దొండకాయ, సొరకాయ చేస్తే తినట్లేడు సరిగ్గా రేవంత్. సో అందుకే ఇంకా పప్పుచారు అయితే చేశాను. పప్పుచారు మంచిగా ఇష్టంగా తింటారు అందరూ కూడా. కూరగాయలు ఎందుకు రెగ్యులర్గా కూరగాయ పెడితే తినరు, మళ్ళీ మధ్య మధ్యలో పప్పులు అట్లా పెడుతూ ఉండాలన్నమాట. సో ఇది ఇక్కడైతే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా లంచ్ అయితే రెడీ చేసేస్తున్నా. రోహిత్ వచ్చే టైం అయింది, ట్వెల్వ్ థర్టీ అవుతుంది. సో ఫాస్ట్గా ఇంకా వంట అయితే పెట్ చేసేసిన, రెడీ అవుతుంది. ఇంకా రేవంత్ అక్కడ నన్ను మాట్లాడిస్తున్నాడు అనమాట. నేను అది వాయిస్ సౌండ్ తీసేసాను. ఓ ఓ అంటు గిన్నెలు సదురుతుంటే ఇంకా మాట్లాడిస్తుంటాడు అనమాట. నేనున్నాను, నాకు పెట్టాలి, ఓ ఓ ఓ అని. ఉన్నావు రేవంత్, పెడుతున్నా పెడుతున్నా అని నేను ఇట్లా ఏదో మాట్లాడుకుంటూ పెట్టేస్తాను అనమాట గిన్నెలు. ఇంకా గిన్నెల సప్పుడు వస్తే చాలు, ఆహా రెడీ అయింది వంటకి, అన్నంకి తినాలి అని చెప్పేసి ఇక ఏడుస్తూ ఉంటాడు. బాగా ఏడవడు, ఇక నన్ను పిలుస్తుంటాడు అనమాట. నేనున్నా నేనున్నా నాకు పెట్టాలి ఫస్ట్, మీరు తినొద్దు అన్నట్టుగా. సో చూస్తున్నారు కదా, ఇంకా ప్లేట్స్ అన్నీ కూడా రెడీగా పెట్టేసిన. రోహిత్ రాగానే ఫాస్ట్ ఫాస్ట్ స్నానం చేసి అన్నం అయితే తినేస్తాడనమాట. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, సో ఇదే బ్లాగ్ అయితే కంటిన్యూగా తీద్దాం అనుకుంటున్నాను, కానీ అసలు ఒక్కొక్కసారి కుదరట్లేదు. సో ప్లీజ్ ఉన్నంత వరకు అయితే స్కిప్ చేయకుండా చూసి నా ఛానల్ని సపోర్ట్ చేసి మా రేవంత్ని కూడా సపోర్ట్ చేస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
పెట్టాలా వద్దా?
ఏమీ లేదు, ఏమైనా రెవెన్యూ వస్తే కొంచెం ఏదైనా హెల్ప్ చేయాలని అంటే నా చేతుల మీదుగా నేను పెట్టే అంత కెపాసిటీ నాకు లేదనమాట. సో అలా ఇంకా మా రేవంత్కి కూడా ఒక రికగ్నైజ్ ఉంటుంది కదా, యూట్యూబ్లో ఎర్న్ చేస్తున్నాడు అనేది ఒకటి ఉంటుంది.
లేలే లేలే, దా దా రేవంత్, రేవంత్ దా, అన్నం పెడుతున్నా.
అది చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకు. రేవంత్ అదే అనమాట ఇదంతా కూడా రేవంత్ క్రెడిటే అనమాట. ఈ ఛానల్ అంతా కూడా ఛానల్ గ్రోత్ అవ్వడం అది కూడా అంతా కూడా రేవంత్ వల్లనే. సో ఇదనమాట. ఇంకా రేవంత్కి అయితే కలిపేస్తున్నా, కలుపుతున్నా కదా, ఇంకా లోపల నుంచి ఊ ఊ అంటున్నాడు. అది సౌండ్ తీసేసిన నేను కొంచెం బయట డిస్టర్బెన్స్, పక్కనే స్లాబ్ వేస్తున్నారు, ఆ డిస్టర్బెన్స్ బాగా.
అగో ఆవిష్ వచ్చింది, ఆవిష్ వచ్చింది చూడు. ఆవిష్ దా దా, ఆవిష్ రా, పిలు ఆవిష్ను పిలు. అమ్మ నా నేను పడుతున్నా, నేను కింద పడుతున్నా, అయ్యో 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 పడుతున్నానే, అయ్యో దెబ్బ తాకింది, అయ్యో మళ్ళా పడాలా? పడుతున్నా పడుతున్నా పడుతున్నా, అయ్యో పట్టుకోవే పట్టుకోవే పడుతున్నా నన్ను కింద పడుతున్నా.
ఇంకా ఇక్కడ రేవంత్ ఆడు తినడానికైతే నేను ఎన్ని ముప్పు తిప్పలు పడాలో చూడండి, చూస్తున్నారు కదా. సో అట్లా అనమాట. ఇంకొక ఫస్ట్ రెండు మూడు ముద్దలకు బాగా సతాయిస్తాడు, ఇక తర్వాత నార్మల్గా ఇక తప్పదు అన్నట్టుగా తింటాడు అనమాట.
మ్మ్. మ్మ్. మ్మ్.
నీ చేయి
మ్మ్.
మాట్లాడు
మ్మ్. మ్మ్.
మాట్లాడు.
మ్మ్. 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 మ్మ్.